హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవీలత. నేను అభయ విద్యానిధి ప్రెసిడెంట్. నేను మరొక్కసారి మా అభయ విద్యానిధి గురించి మీ అందరికీ తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ అభయ విద్యానిధి మొన్న పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మీ అందరూ ఎంతో ఆదర అభిమానాలతో మా ప్రోగ్రామ్ని, మా సంస్థను ఎలా ఆదరిస్తున్నారో మా ప్రోగ్రామ్ను కూడా అంతే దిగ్విజయంగా చేశారు. అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఫస్ట్ ఒక్కసారి నేను అభయ విద్యానిధి ఎలా స్టార్ట్ అయింది అనేది ఒక్కసారి మీకు తెలియజేస్తాను. ఎలాగంటే, ఈమె మా చైర్మన్ వసుంధరాదేవి గారు, ఈమె ఫౌండర్ చైర్మన్ ఈమె ఫౌండర్ చైర్మన్. ఒకరోజు వసుంధరాదేవి గారు టీవీ చూస్తూ న్యూస్ చూస్తున్నప్పుడు కొంతమంది ఆడపిల్లలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల చదువు ఆపేయడం గురించి చూసిన ఆమె ఆలోచించిందనమాట. తన చిన్నతనంలో కూడా తన ఫ్రెండ్స్ కొంతమంది ఇట్లా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం ఎడ్యుకేషన్ మధ్యలో మానేయడం అప్పటికే ఆమెకు బాధ కలిగించింది. ఇప్పుడు నేను ఈ పిల్ల ఈ ఆడపిల్లల కోసం ఏమన్నా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆమె ఈ సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే మా అందరినీ, అంటే దాదాపు ఒక పదహైదు మందిని కలుపుకొని మేము మమ్మల్ని ఒక సొసైటీగా స్టార్ట్ చేసింది ఆమె. ఆ ఈ సొసైటీ స్టార్ట్ చేయడానికి వెనుక ఆమె హస్బెండ్ జగదీష్ గుప్తా గారు, కొడుకు ఆ అరవింద్ గుప్తా గారు, వీళ్ళందరి సహాయ సహకారాలు కూడా చాలా ఉన్నాయి. పది దాదాపు పది దాదాపు కాదులేండి, పది సంవత్సరాల క్రిందట పదహైదు మందితో స్టార్ట్ అయిన ఈ అభయ విద్యానిధి కేవలం రెండు రూపాయలు, దినానికి రెండు రూపాయలు విరాళం మాత్రమే అడిగాం మేము. ఈ రోజు మా ఈ అభయ విద్యానిధి అనే కుటుంబము చాలా పెద్దగా అయిపోయింది. ఎంత అంటే మేము ఈ సంవత్సరం ఆడపిల్లలకి ఇచ్చిన ఆ డొనేషన్స్ దాదాపు నాలుగున్నర లక్ష దాటి ఉంటుంది. అలాగే ఈ రోజు మా కుటుంబంలోని సభ్యుల సంఖ్య నూట యాభై మంది పైగా ఉన్నారు. మాకు విరాళాలు దేశ విదేశాల నుంచి వస్తున్నాయి. అలాగే మా మెంబర్స్ కూడా దేశ విదా విదేశాల నుంచి మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ఇందుకు మీ అందరికీ మేము మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మేము ఆ ఎడ్యు ఫస్ట్ మేము స్టార్టింగ్ లో ఇంటర్మీడియట్ అమ్మాయిలకు మాత్రమే ఇచ్చేవాళ్ళము. కాకపోతే ఈరోజు ఎడ్యుకేషన్ లో ఎన్ని కోర్సులు ఉంటే అన్ని కోర్సుల పిల్లలకు కూడా మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. అంటే డాక్టర్ అనుకోండి, ఒక డెంట్ మా స్టూడెంట్స్ లో ఒక డాక్టర్ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు, లాయర్ ఉన్నారు, డిఫార్మసీ ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, బీటెక్ ఉంది, లాయర్ ఉన్నారు, అగ్రికల్చర్ ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రతి ఫీల్డ్ లోనూ మా స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే ఈ మధ్యనే మా బీటెక్ స్టూడెంట్ సబియా సుల్తానాకు జేఎన్టీలో గోల్డ్ మెడల్ వచ్చింది. ఇది నిజంగా మాకు ఒక గర్వకారణమే. ఎంబీఏ, ఎంసీఏలు కూడా ఉన్నారు మా దాంట్లో. చాలా మంది పిల్లలు, ప్రియాంక అనుకోండి, ఉదయాంజలి అనుకోండి, వీళ్ళందరూ ఇప్పటికే ఉద్యోగాల్లో కూడా స్థిరపడ్డారు. వాళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడ్డమే కాకుండా వాళ్ళు కూడా మా సంస్థలో వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా వాళ్లకు చేతనైన సహాయం చేస్తున్నారు. ఇది మా పిల్లలకు ఎట్లా వచ్చిందంటే మా సర్వీస్ ఎలా ఉందో ఆ పిల్లలు ప్రత్యక్షంగా చూడ చూస్తున్నారు కాబట్టి వాళ్ళలో కూడా ఇప్పటికే ఇంత చిన్న వయసులోనే వాళ్లకు సర్వీస్ గురించి ఒక అవగాహన అనేది వచ్చింది. అలాగే మాకు లక్ష్మీ బాలయ్య గారు అనుకోండి, పద్మావతి మేడం అనుకోండి, ముఖ్యంగా చెప్పాలంటే జగదీష్ గుప్తా గారు, వీళ్ళందరి సహాయ సహకారాలు లేకపోతే నిజంగా ఈరోజు మా సొసైటీ ఇంత ఈ స్టేజ్కి వచ్చి నిలబడిందంటే వీళ్ళందరి సహాయ సహకారాలు ఎంతగా ఉన్నాయో మా అందరికీ తెలుసు కాబట్టి మేము ఈ స్టేజ్లో ఉన్నాము. ఇక ముందు ముందు కూడా మేము ఇలాంటి సర్వీస్ కార్యక్రమాలు, ఏ ఆడపిల్ల చదువు కూడా డబ్బు డబ్బు వల్ల ఆగిపోయింది అనే అనే న్యూస్ ఎక్కడ ఏ ఏ న్యూస్ ఛానల్లో కూడా రాకూడదు. ఇది మా సభ్యులందరి అభిప్రాయము. ఇందుకు మా సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఈ పది సంవత్సరాల ప్రయాణంలో మేము ఎంతో నేర్చుకుంటాము, నేర్చుకుంటున్నాము. ఖచ్చితంగా ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, అలాగే సబియా సుల్తానా లాంటి ఆణిముత్యాల్ని బయటకు తీస్తాము. అందుకు మేమందరం కలిసి పనిచేస్తున్నాం, పని చేస్తాము, ఎప్పటికీ ఇలానే ఉంటాం. ఈ సంస్థ తరతరాలుగా ఈ రోజు మా వల్ల ఈ సంస్థ ఆగిపోకూడదు, మాతోనే ఆగిపోకూడదు. ఎప్పటికీ ఈ సంస్థ ఇలాగే నిలబడి ఉండాలని, అందుకు మీరు కూడా మాకు చేయూతనివ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఈ మీడియా ప్రతినిధులకు మేము మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you very much.
అందరికీ నమస్కారము. ఇప్పుడు మా ప్రెసిడెంట్ అభయ విద్యానిధి గురించి మొదలు ఎట్లా పెట్టినాము ఏమని చెప్పింది. ఈ మొదలు పెట్టిన సంస్థను నేను ఇంకా ముందుకు పోవాలని, ఆడపిల్లలు ఎక్కడ చదువుకు కొరత లేకుండా అన్ని చోట్ల మన సంస్థ గురించి తెలియాలా, తెలియపరచాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతా ఉన్నాము. దీనికి ప్రతి ఒక్కరి సహకారము మాకు లభిస్తూ ఉంది. డోనర్స్ అనుకోండి, మెంబర్షిప్ అనుకోండి, ఎవరైనా సరే ముందుకొచ్చి మీరు చేసే మంచి పనిలో మా వంతు చేయూతనిస్తామని మాకు ముందుకు వస్తాండారు. ఇట్లా అందరూ చేయూతనిస్తాండారని చెప్పుకుండేకి మాకు గర్వకారణంగా ఉంది. దానిలో మళ్ళీ మా దగ్గర ఏ పిల్లలైతే చదువుతా ఉండారో చదువు కాక వాళ్ళు మంచి సంస్కారవంతులుగా ఉండేటట్లు మేము వాళ్లకు ప్రతిసారి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చెప్పి, మీరు కూడా సేవ చేసే గుణము మీకు రావాలా, మీరు మంచి దారిలో నడచాలని వాళ్ళకు మోటివేషన్ కూడా చేస్తూ వస్తూ ఉన్నాం మేము. చదువుతో పాటు ఒక పద్ధతిని కూడా వాళ్ళకు వచ్చేటట్లు చేస్తూ ఉన్నాము. అది కాక మా మెంబర్స్ అందరూ ఏ దానికైనా మేము ఉంటామని నా వెనకల ముందడుగు వేస్తామనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఏ పనికైనా కానీ, ఎక్కడ పిల్లని చదివించే కానీ, ఒక అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకుండే కానీ ఎవరైనా మేము పోయి కనుక్కుంటాము, మేము ముందుండి అన్ని విషయాలు మీరు ఏదైనా చెప్పండి కా, మేము నిలబడి చేస్తాము అని ప్రతి ఒక్క మెంబరు మాకు ముందుకు వస్తూ ఉండారు. మెంబర్స్ ఎట్లా ముందుకు వస్తూ ఉండారో మాకు డోనర్స్ కూడా అట్లే వస్తూ ఉండారు. మామూలుగా డోనర్స్ సంవత్స నెల సంవత్సరానికి వెయ్యి రూపాయలు మేము పెట్టినాం మెంబర్షిప్ ఫీజు. అది కాకుండా సింగిల్ స్టూడెంట్ డోనర్షిప్ ఉంది మా దాంట్లో. అందరూ డొనేషన్ ఇచ్చే కూడా ప్రతి ఒక్కరూ ముందడుగేసి అన్ని విధాల మాకు సహకారంగా ఉంది. చిన్న ఐదు మంది ప పది మందితో మొదలుపెట్టిన సంస్థ ఈరోజు నూట యాభై మందికి వచ్చిందంటే మెయిన్ మా సంస్థ యొక్క సంకల్పము, మా సంస్థ నిర్ణయించుకున్న పద్ధతి, ఆ రెండు అందరికీ నచ్చి ఈ సంస్థలో మేము చేరుతామని వాలంటీర్గా వాళ్లే ముందుకొచ్చి జాయిన్ కావడము జరుగుతుంది, ముందుకు వచ్చి డొనేషన్ ఇవ్వడము జరుగుతుంది. ఈ పదేండ్ల పీరియడ్లో మేము ఇంత సాధిస్తాము అని అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువనే సాధించినామని గర్వంగా మేము చెప్పుకోగలుగుతాము. నమస్కారం.
అందరికీ నమస్కారము. నా పేరు వి అనురాధ గుప్తా. నేను ఈ సంస్థకు ట్రెజరర్ని. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. అప్పుడే పది సంవత్సరాలు అయిపోయిందా, మేము వార్షికోత్సవం చేసుకుంటున్నామా అని చెప్పనేసి చాలా ఆనందంగా ఉంది. అందరు కుటుంబ సమేతంగా వచ్చినారు. చాలా పండుగ వాతావరణంగా ఉంది. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మేము ఈ సంవత్సరము పదహైదు మంది స్టూడెంట్లని చదివించినాము. డెంటల్ స్టూడెంట్ని, ఎంబీబీఎస్ స్టూడెంట్ని, డాక్టర్ని, సిఏని, ఎల్ఎల్బిని, ఇంటర్మీడియట్ ఇద్దరు పిల్లల్ని, అట్లా వి వివిధ కోర్సుల్లో ఉండే పిల్లల్ని అందరినీ మేము చదివించడం జరిగింది. అందరు చాలా బాగా చదువుతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా సంస్థలో చేరినటువంటి ప్రతి అమ్మాయి మే బాగా చదువుకుంటుంది. వాళ్ళు ఎంతవరకు చదువుతారో అంటే మేము ఇంటర్ నుండి స్టార్ట్ చేస్తాము. ఆ అమ్మాయి తనకి ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు, అంటే బిఏ కానీ, ఎంబీఏ కానీ, ఎల్ఎల్బి కానీ, సిఏ కానీ ఏం చదివినా ఆ అమ్మాయి కోర్సు అయిపోయేంత వరకు మా సంస్థ నుంచి ఆ అమ్మాయికి ఆర్థికంగా మేము అందజేస్తున్నాము. అదేవిధంగా అమ్మాయిలు కానీ మా సంస్థ నుంచి డబ్బులు వస్తున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు కానీ కష్టపడి చదివి దాన్ని కోర్సుని కంప్లీట్గా చేసి మళ్ళా వాళ్ళు జాబ్ సంపాదించుకొని ఆ జాబ్ నుంచి మళ్ళా మాకు కానీ డొనేట్ చేస చేయడం కానీ జరిగింది. ఒక ఇద్దరు పిల్లలు కానీ మాకు మా సంస్థకి జాబ్ వచ్చినాక మాకు డొనేట్ చేసినారు. అమ్మాయిలకు కానీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి ఈ సంస్థ నుంచి మేము అభివృద్ధి చెందినాం కదా, మాకు ఇంత కోర్సు వచ్చింది కదా, మా తల్లిదండ్రులు మమ్మల్ని చదివించలేదు కానీ ఈ సంస్థ నుంచి మేము చదివి ఈ స్థాయికి మేము వచ్చినాం కదా అని చెప్పనేసి చాలా సంతోషపడి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చినాక మళ్ళా మమ్మల్ని మర్చిపోకోకుండా మా సంస్థకు కానీ మళ్ళా వాళ్ళు డొనేట్ చేయడము అట్లా అంటేనే వాళ్ళ సేవాభావము మనకు చాలా బాగా అర్థం అయిపోతా ఉంది. ఇంకోటి, మేము చేసిన ఇప్పుడు డొనేట్ చేసినటువంటి ప్రతి పైసా ఒక్క పైసా కానీ వాడుకోకుండా మేము ఇమ్మీడియట్ గా బ్యాంక్ లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అమ్మాయికి మేము ఫీజు కట్టాలా అంటే మేము చేత్తో కానీ ముట్టుకోకుండా బ్యాంక్ టు కాలేజీకి డైరెక్ట్ గా మేము చెక్ ద్వారా కానీ ఇవ్వడం ద్వారా డైరెక్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అమ్మాయిలకు కానీ చేతికి ఇచ్చేది లేదు, దీనికి కాలేజీకే మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. ఆ అమ్మాయి వాళ్ళకి ఫీజు అక్కడ కట్టడం జరిగిపోతుంది. వాళ్ళ చదువుకి ఏ ఇబ్బంది లేకోకుండా జరుగుతుంది. అమ్మాయిలు కానీ అదే పనిగా బాగా మాకు ఇస్తున్నారు కదా వీళ్ళందరూ అని చెప్పేసి వాళ్ళ కానీ కష్టపడి బాగా చదువుతున్నారు. ఈ ఈ సంస్థకంతా మా జగదీష్ గుప్తా గారు చాలా బాగా సహకరిస్తున్నారు. అరవింద్ గుప్తా గారు చాలా ఆర్థికంగా మాకంతా చాలా చేస్తున్నారు. ఇంకోటి ఈ సం ఈ సంస్థకు సంబంధించినటువంటి గిఫ్ట్లు కానీ, శాల్వాలు కానీ, దండలు కానీ, ఏమన్నా బ్యానర్లు కానీ, ఏమన్నా ఫంక్షన్ జరగాల అట్లా అంటే కానీ ఈ సంస్థ నుంచి ఒక్క పైసా కానీ ఒక్క పైసా కానీ మేము వాడటం లేదు. మా సొంత ఖర్చులతోనే మేమంతా చేసుకుంటున్నాము. దీనికి కానీ జగదీష్ గుప్తా గారు సహకరిస్తున్నారు. దీనికి కావాల్సినటువంటి ఖర్చులు గాను తనే భరిస్తున్నారు. ఆ ఈ సంస్థ చాలా బాగా జరుగుతుంది. ఇంతే వట్టుడింటే అని చెప్పనేసి చాలా పెద్ద పెద్దగా అయిపోయి ఇప్పుడు నూట యాభై మంది మెంబర్లతో చాలా దిగ్విజయంగా మాకి ఉంది. మొన్ననే ఒక మెంబరు జాయిన్ చేయడం జరిగింది. ఆమె ఫస్ట్ నేను అడిగినప్పుడు నేను ఏదో చూస్తాను, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అట్లా అని చెప్పి అన్నది. మొన్న సండే ఆమె చేరినాక మేము మాట్లాడే మాటలు చూసి, మేము చేసే కార్యక్రమాలను చూసి ఆమె ఇన్స్పైర్ అయ్యి నేను ఒకటే కాదు నా ఫ్రెండ్ గాని వస్తుంది, నా ఫ్రెండ్ తో పాటు ఇంకా వేరే ఫ్రెండ్స్ గాని ఉన్నారు, ఒక ఐదారు మంది ఉన్నారు, నేను ఖచ్చితంగా వాళ్ళని కానీ ఈ సంస్థలో చేర్పిస్తాను అని చెప్పనేసి చాలా ఇంట్రెస్ట్ గా చాలా సంతోషంగా మాట్లాడింది. అలాంటి వాళ్ళు మా సంస్థలో ఉండిన దానికి చాలా సంతోషంగా ఉంది. అందరికీ డొనేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సబ్స్క్రిప్షన్ ఇచ్చినటువంటి ప్రతి మెంబర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. నేను అభయ విద్యానిధి సెక్రటరీగా ఉన్నాను. నాకు సెక్రటరీగా ఆహ్వానాన్ని ఇచ్చినందుకు మా ఫౌండర్ చైర్మన్కు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అభయ విద్యానిధి డబ్బు లేక ఏ ఆడపిల్ల చదువు ఆగిపోకూడదు అన్న సదుద్దేశంతో ఈ సంస్థను వసుంధర గారు మొదలుపెట్టారు. వారికి చేయూతనిస్తూ మొదటగా పదిహేను ఇరవై మంది మొదలుపెట్టారు. అలాగే అంచెలంచెలుగా ఎదుగుతూ వారు ప్రతి ఒక్కరు అంటే నూట యాభై మంది మన సభ్యులు అయ్యారు ఇప్పటికి పది ఏళ్లకు గాను. వాళ్ళందరూ కూడా పది ఏళ్లుగా మాకందరికీ సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏ సంస్థ అయినా మంచిగా పనిచేయాలి, వాళ్ళ సేవ చేయాలి అంటే డోనర్స్ చాలా ముఖ్యము. మా సంస్థకు మేము మొదలుపెట్టింది రెండు రూపాయలు, రోజుకు రెండు రూపాయలు అన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన లక్షల్లో కూడా డొనేషన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మాకు చాలా మంది డోనర్స్ వాళ్ళు ఇస్తున్నారు. అలాగే మాకు ఒక అప్లికేషన్ వచ్చింది అనుకోండి, దానికి తగ్గట్టుగా ఒక విత్ ఇన్ నో టైం కొంతమంది వస్తున్నారు, మేము ఇస్తాము అని వస్తున్నారు. ఈ విధంగా డోనర్స్ అందరూ ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే కొంతమంది తమాషాగా అనిపిస్తుంది, అజ్ఞాత దాతలు కూడా ఉన్నారు. వారి పేరు బయటకు చెప్పకుండా మా మేము ఇస్తున్నాము అని చెప్పి ఇస్తున్నారు. నిజంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు లక్ష్మీ బాలయ్య గారు ఒక మెండర్ అన్నమాట, ఒక లీ ఒక స్ఫూర్తిదాత. ఆమె మాకు ఆమెకు మేము అప్లికేషన్ పంపిస్తే ఆమె దాని గురించి చూసి స్క్రూటినీ చేసి ఎవరికి ఇవ్వచ్చు ఎవరికి ఇవ్వకూడదు, ఈ అమ్మాయి బాగా చదువుతుంది తప్పకుండా సహాయం చేయాలి అని చెప్పి మాకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమందిని ఆమెనే మొత్తం నేనే ఈ అమ్మాయిని చదివిస్తాను అని చదివిస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు. అలాగే Gooty Gates college correspondent Padmavathi madam కూడా మాకు చాలా సహాయాలు అందజేస్తున్నారు. కొంతమంది స్టూడెంట్స్ కి డిస్కౌంట్ ఇచ్చి చదివిస్తున్నారు. అలాగే డొనేషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంస్థ మేము డొనేషన్స్ ఇచ్చిన అమౌంట్ని మేము ఖర్చు పెట్టాము. వేరే మేమేమైనా ప్రోగ్రామ్ చేయాలంటే వేరే వాళ్ళు చేయాలి. ముఖ్యంగా మన జగదీష్ గుప్తా గారు ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తూ మాకు వెన్నంటి ఉంటున్నారు. వారికి నా ధన్యవాదాలు. అలాగే అరవింద్ గుప్తా కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ప్రతి ప్రోగ్రాంకు తనదంటూ ఒక ముద్ర వేసి మాకు మంచి సహకారాన్ని అందజేస్తున్నారు. వారికి నా కృతజ్ఞతలు. అలాగే మేము చేసుకోవడానికి కార్యక్రమాలు చేసుకోవడానికి హులాస్ చంద్ మాణిక్ చంద్ కార్వా అంటే నామాల్ సేట్ గారు కూడా వారి ఫంక్షన్ హాల్ని మాకు ఇచ్చారు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోండి, మీదే ఇది, మీ ఫంక్షన్ హాల్ మీదే అంటూ మాకు ఇచ్చారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము చే కార్యక్రమం చేయడం ఒక ఎత్తు అయితే మా నుండి సహాయం పొందిన స్టూడెంట్స్ వారి చదువులో మిన్నగా ఉంటూ ఈ మధ్య సబియా సుల్తానా అనే అమ్మాయి గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకునింది. వాళ్ళు బాగా చదువుతున్నారు, మెరిట్ మెరిట్ లో పాస్ అవుతున్నారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఈ కార్యక్రమాన్ని చూసిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అభయ విద్యానిధి సంస్థ స్టూడెంట్స్ కి, ఆడపిల్లలకు చదువులో సహాయం చేస్తుంది. మెరిట్ స్టూడెంట్స్ ఉంటూ వాళ్ళు ఆర్థికంగా చదవలేని స్థితిలో ఉన్న వారికి తప్పకుండా సహాయం చేస్తుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వారిని మాకు పంపించి వాళ్ళ అప్లికేషన్ పేరు అవి పంపించినారంటే మేము చూస్తాము. మా కండిషన్స్ లోబడి ఉంటే తప్పకుండా ఆర్థిక సహాయాన్ని అందజేస్తాము. నమస్తే.